ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మిల పెళ్లిపై షాకింగ్ కామెంట్స్ చేసుకొచ్చారట సుధీర్ తమ్ముడి భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి సుధీర్కి సుధీర్ తమ్ముడు భార్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. విషయం ఏంటంటే సుధీర్ తమ్ముడు సుధీర్ కంటే ముందుగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి సుధీర్ కూడా వారిని చాలా చాలా బాగా చూసుకుంటాడు. ఆ సుధీర్ వాళ్ళ తమ్ముడు భార్యను కూడా సొంత చెల్లెల్ని ఎలా చూసుకుంటాడో తనని అంత బాగా చూసుకుంటాడట. ఈ నేపథ్యంలో సుధీర్ పెళ్లి చేసుకోబోతున్నాడు, సుధీర్ రష్మిలు ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నారని తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. సుధీర్ మాతో ఎప్పుడైనా చాలా క్లోజ్గా ఉండేవారు, ఏ విషయాన్నైనా పంచుకునేవారు. కేవలం రష్మి విషయానికి వస్తే మేము శత్రువుల్లా కనిపించామేమో. ఏ రోజు కూడా నాకు కానీ వాళ్ళ తమ్ముడికి కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ చెప్పలేదు. చెప్పా పెట్టకుండా ఇలా వెళ్ళి పెళ్లి చేసుకుంటే మేమందరం ఏమైపోవాలి? తన కుటుంబానికి కొంచెం అండగా ఉన్నాడు కాబట్టి మాతో పాటు ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. పెళ్లి చేసుకున్నా పర్వాలేదు, వచ్చి మాతోనే ఉంటే నాకు చాలా బాగా నచ్చుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తమ్ముడి భార్య. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.